మెదక్ జిల్లా కొల్చారం మండలంలో బీజేపీ మెదక్ జిల్లా అధ్యక్షులు మరియు ఇతర నాయకులను అక్రమంగా అరెస్టుకు నిరసనగా మెదక్ జిల్లా వ్యాప్తంగా బంద్కు ప్రకటించడంతో ఇందులో భాగంగా కొల్చారం మండలంలో స్వచ్ఛందంగా బంద్ నిర్వహించారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువులపై దాడి, హిందువులపై దాడి, హిందువులపై దాడి. జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా. మండల కార్యకర్తలు, మండల శాఖ పూర్తిగా పాల్గొని మండల వ్యాప్తంగా నిరసన తెలియజేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలోని గోమాత ను చర్చకు రావడం జరిగింది. అప్పుడు బక్రీద్ ఇరవై మూడు ఇరవై తొమ్మిదో జూలై ఇరవై తొమ్మిదో తారీఖు నాడు చట్టం తీసుకోవడం, అది అమెండ్మెంట్ ఇట్లా అయింది. ఆ ఆ స్థాయిని మన ఎస్పీ గారు తెలియకుండా ఏ ఏ ఏ గోవా అయితే ఏముంది, మొగది కదా ఆడది కదా అనడము భావ్యం కాదు. ఏదైనా పశువే కాబట్టి దాన్ని మళ్ళీ వాళ్ళు వివక్ష చూపకుండా పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలపై అక్రమంగా కేసులు పెట్టద్దని కొల్చారం తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. బీజేపీ జై శ్రీరామ్, జై.